హాయ్ అండి, welcome to bindu diaries. ఈ వీడియోలో చాలా హెల్తీగా అలాగే టేస్టీగా ఈజీ ప్రాసెస్లో avise ginjala karam అంటే flax seeds karam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక అవిసె గింజల హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే మనకి ఫ్లాక్స్ సీడ్స్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది అండ్ మన బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకొని లో ఫ్లేమ్లో లోపల మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మొత్తం ఫ్రై అయ్యాక ఒక పావు కప్పు వరకు నువ్వులు కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇదే ప్యాన్లో కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా సిమ్లో బాగా ఫ్రై చేసుకొని 2 కరివేపాకు రెమ్మలు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ కారపొడి టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవ్వడం కోసం ఒక స్పూన్ వరకు మినపప్పు అలాగే ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ వరకు ధనియాలు అలాగే ఒక ముప్పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేశాను. సో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్దిగా చల్లారాలి. సో ఇందులోనే ఒక 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కోర్స్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎస్పెషల్లీ ఈ అవిసె గింజల కారప్పొడి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. అలాగే ఏవైనా ఫ్రైస్ మనం చేసుకుంటాం కదా, సో వాటిలోకి యూస్ చేసినా కానీ చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching the video. Bye.